అదే పాయింట్ నేను ఇప్పుడు మళ్ళీ తీసుకుంటున్నాను. ఎందుకు అంటే ఆ రోజు అన్నారు ఖురాన్ లో గానీ బైబిల్లో గానీ వాళ్ళకి సిస్టమేటిక్ ఉంటది, కొన్ని ఆ దేశోపదేశాలు అంటే ఉపదేశాలు కూడా ఉంటాయి, అందుకు అవే ఫాలో అవుతుంటారు వాళ్ళు. మన దగ్గర అలాంటి బుక్లు ఏమీ లేవు, అందుకనే మన వాళ్ళకు విచ్చలవిడితనం ఎక్కువైపోయింది అనే విధంగా మీరు చెప్పడం కూడా జరిగింది. మరి ఇప్పుడు అలా ఖురాన్ వాళ్ళు ఎందుకు ఫాలో అవ్వట్లేదు అంటారు ఈ విషయాలల్లా?
మేడం, మీకు నేను ఫస్ట్ లో కూడా ఒక పదం చెప్పాను మేడం. ప్రపంచంలో ఉన్న ఖురాన్లు అంటే ఇస్లాం దేశాల్లో ఉన్న ఖురాను, ఇండియాలో మన ఊర్లలో మన వీధుల్లో ఉన్న మసీదుల్లో ఉన్న ఖురాను ఒకటి కాదు. అనువాదంలో కానీ ఎవరికి అనుకూలంగా వాళ్ళు పెట్టుకుంటున్నారు, వ్యాఖ్యానాలను జోడించుకుంటూ పోతున్నారు.
మరి అప్పుడు అప్పుడు ఈ మాట చెప్పలేదు కదా మీరు, అప్పుడు ఏమన్నారు? లేదు వాళ్ళ బైబిల్లో అన్ని కరెక్ట్ గా ఉంటాయి, అయ్యే ఫాలో అవుతారు.
బైబిల్లో కరెక్ట్ గా ఉన్నాయి, ఖురాన్ లో కరెక్ట్ గా ఉన్నాయని చెప్పండి మేడం. బైబిల్ని వాళ్ళు పాటిస్తున్నారు అన్న వాటిలో ఇప్పుడు కూడా నేనేమంటున్నా, పాటిస్తున్నారు అనే పదంలో మత విద్వేషాలు, కుల విద్వేషాలు, ప్రాంతీయ విద్వేషాలు లేదా సమాజ హితం కాకుండా ఉన్నట్టయితే ఉన్నట్టయితే వాటిని తొలగించాలి.
అవును.
నేను గతంలో ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాను మేడం, ప్రభుత్వం వారు బైబిల్ని కానీ ఖురాన్ని కానీ లేదా ఏ మత గ్రంథం కానీ ముందు పరిశీలించాలి. ఆ పరిశీలించిన తర్వాత ఈ గ్రంథాన్ని మాత్రమే ఈ మసీదుల్లో బోధించాలి, మిగిలిన బుక్కులన్నింటినీ పక్కన పడేయాల్సిందే. కాలం చెల్లిన సిస్టమ్ ఉండింది అనుకోండి మేడం, అది కుదరదు. ఖచ్చితంగా మాడిఫైడ్ ఉండాలి. ఆ మాడిఫైడ్ అనేది ఏంటి, అది అన్ని ప్రభుత్వం అంటే ఒక మతానికో ఒక కులానికో సంబంధించింది కాదు, అందరికీ సంబంధించింది. వాళ్ళ బుక్కుల్లో మాకు అభ్యంతరకరమైన పదాలున్నా తీసేయాల్సిందే, మన బుక్కుల్లో వాళ్ళకి అభ్యంతరకరమైన పదాలున్నా తీసేయాల్సిందే. తీసేయడం అంటే ఏంది, కూర్చొని చర్చించుకొని దానికి ఒక అంతిమ నిర్ణయం తీసుకోవడం. నాకు బైబిల్లోనూ ఖురాన్లోనూ ఈ విధమైన ఉన్నాయి అని నేను విన్నాను, నేనైతే చూడలేదు, నేనైతే చదవలేదు. ప్రభుత్వం వారు వాటిని పరిశీలించి నిజంగా అటువంటి ఉన్నట్టయితే తీసేస్తే మంచిది. ఇప్పుడు నక్సలిజం అంటారా మేడం, అంటే వాళ్ళు ఏంటంటే కొన్ని ఉద్రేకంగా రకరకాలుగా ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు వాళ్ళ బుక్కుల్లో అంటారు. అట్లా నిజంగా వాటిలో కూడా ఉన్నాయేమో, ఎందుకంటే గతంలో ఎంతో మంది చెప్పారు, వాటిని ఏ ప్రభుత్వం పరిశీలించింది? అట్లా మీ మసీదులో ఏం ఖురాన్ చెప్తున్నారు అది మాకు ఇవ్వండి, మేము దాన్ని నోటిఫై చేస్తాం. నోటిఫై చేసిన తర్వాతే ఆ బుక్కును మాత్రమే మీరు బోధించాలి. ఎందుకంటే ఈ దేశ సమగ్రతకు మీరు ముప్పు వాటిల్లేటట్టయితే మేము అది అంగీకరించాం. మీరు ఒకవేళ లేదు మేము ఇదే పాటిస్తామనుకున్నట్టయితే ఈ దేశం నుంచి మీరు విడిపోండి. వెళ్ళిపోవడమా విడిపోవడమా, ఈ రెండే కారణాలు.
వెళ్ళిపోవడమా విడిపోవడమా,
ఈ రెండు తప్పంగా వేరేది ఉండదు. వెళ్ళిపోవడము అనుకుంటే మీకు నచ్చిన దేశానికి వెళ్ళిపోండి, మీ ఆస్తి ఏందో చెప్పండి, మేము కొంటాం.
అంటే టోటల్ గా ఇప్పుడైతే మీరు ఏమంటున్నారంటే మా భారతదేశాన్ని మీరు ఏమైనా వ్యతిరేకించినట్లయితే ఇక్కడ ఉండడానికి
ఇతర భారతదేశం కాదు, ఈ దేశంలో ఉన్న ప్రజలు.
అదే
ఇక్కడ భారతదేశం అనే పదానికి నేను క్లారిటీ ఇస్తా చూడండి madam. I am Christian, I am Jain, I am Buddh Buddhist, I am Muslim అని ప్రతి ఒక్కరు చెప్పుకుంటున్నాడు.
అవును.
అంటే నాకు నా మతం ఉంది అని.
అవును.
ఇక్కడ I am Hindu అని ఎవరు చెప్పుకోకూడదు మేడం, చెప్పుకోకూడదు. I am Indian.
అవును.
మనం మాత్రమే ఇండియన్లు. ఎందుకు అంటే మనల్ని ఇండియా మాత్రమే కలిపింది, హిందువులను కలిపింది ఏంటంటే ఇండియా. మిగిలిన వారికి అందరికీ వాళ్ళ మతం ఉంది. మనకు ఇండియా it self ఈజే మనకు హిందుత్వం అనే పదాన్ని మనం సంబోధించుకుంటున్నాం. ఇక్కడ కొన్నిట్లో నాకు కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా ఉన్నాయి. జైన మతం అంటారు వాళ్ళు, జై శ్రీరామ్ అంటారు, జై శ్రీకృష్ణ అంటారు. మళ్ళీ వాళ్ళు హిందువులా కాదా నాకు తెలియదు.
అంటే జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ అనే వాళ్ళు హిందువులు కాదా?
వాళ్ళు మతం అన్నప్పుడు వాళ్ళకు వాళ్ళ దేవుడు ఉన్నప్పుడు మళ్ళీ వీళ్ళని ఎందుకు కొలుస్తున్నారు అనేది నాకు నాకు ఒక సన్
అంటే మతం అని సపరేట్ గా సపరేట్ గా ఇప్పుడు మతం అని జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ అన్నప్పుడు మాకు సపరేట్ మతం ఉంది అని చెప్పేసి చెప్పలేదు కదా వాళ్ళు.
వాళ్ళ మతమే కదండి, జైన్ మతమే, బుద్ధ మతమే, సిక్కులది కూడా మతమే.
జైన్ మతమే, ఉమ్, అవును
ఇప్పుడు చాలా మంది మీరు సిక్కులు చూసారనుకోండి, ఇప్పుడు మీరు ఉదాహరణకు మీ హైదరాబాద్ లో ఆయన రాజా సింగ్ అని ఉన్నాడు అనుకుంటా, ఆయన సిక్ అని, సింగ్ అంటే సిక్ అని నేను అనుకుంటున్నా, మళ్ళీ సింగ్ అంటే సిక్కో కాదో నాకు తెలియదు.
అవును ఉన్నారు. ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ కూడా వాళ్ళకంటూ ఒక దేవుడు ఉన్నాడు.
ఉమ్,
వాళ్ళు హిందుత్వంలో నుంచి విభజన కోరుకున్నారు అంటే ఇక్కడ చాలా మందికి క్లారిటీ లేదు మేడం.
ఉమ్,
వాళ్ళు హిందుత్వం నుంచి విభజన కోరుకున్నారా లేక వాళ్ళు హిందువులా కాదా, వాళ్ళ దేవుళ్ళు ఎవరు, వీళ్ళు మన దేవుళ్ళకి వస్తారా రారా, ఈ ఈ క్లారిటీ అనేది ఎవరికి లేదు.
ఉమ్, ఉమ్. అంటే సపరేట్ ఎందుకు పెట్టుకున్నారు దేవుళ్ళని వాళ్ళు అనేదే మీ డౌట్, అంతే కదా.
ఇప్పుడు కలవాలి కదా,
ఇప్పుడు ఎందుకంటే జైన్లం అని చెప్పేసి సిక్కులం అని చెప్పేసి వాళ్ళు సపరేట్ ఈ దేవుళ్ళనే పేరు తలుస్తూ ఉంటారు. వాళ్ళు ఏంటి హిందువుల?
కలవడమే కాదు మేడం, ఇక్కడ మనం వాళ్ళ గురించి ఎందుకు అనుకుంటున్నాం అంటే madam, they have some reservation.
ఆ, ఆ,
వాళ్ళకి బేసిక్గా గవర్నమెంట్ పరంగా మన కాన్స్టిట్యూషన్ ప్రకారంగానే వాళ్ళకి కొంత రిజర్వేషన్స్ ఉంటాయి, సమ్ పర్సంటేజ్.
ఉమ్,
ఆ విధమైన బెనిఫిట్స్ వాళ్ళు పొందుతున్నారు.
ఉమ్,
ఈ బెనిఫిట్స్ పొందే క్రమంలో ఇతరులకు అది కష్టమే కదా. మీరు అన్ని జై అన్ని చోట్ల మీరు అంటున్నట్టయితే వాళ్ళ ఆస్తుల్లోకేమో మనకు హక్కు ఉండదు, వాళ్ళు వస్తారు కదా, రేపు తీసుకున్నట్టే కదా, ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా వచ్చినట్టే కదా వాళ్ళకు అన్ని రకాలుగా.
ఉమ్. కానీ మన దాంట్లో వాళ్ళు షేర్ చేసుకుంటున్నారు అనేది మీరు అంటున్నారు, మీరు అంటున్నారు. ఉమ్,
ఇప్పుడు అక్కడ ఉంటూ ఇక్కడ వీళ్ళు అన్ని రకాలుగా పొందినట్టే కదా.
ఉమ్, ఉమ్,
ఇది నాకు కన్ఫ్యూజన్ ఉంది. ఈ కన్ఫ్యూజన్ అక్కడ ఉన్న వ్యక్తులు ఎవరైనా దీనికి క్లారిటీ ఇవ్వాలి.
ఉమ్,
అంటే జైన్ మతంలో కానీ సిక్కుల మతంలో కానీ ఏంటి
ఉమ్. అంటే వాళ్ళు కేవలము కృష్ణుణ్ణి రాముణ్ణి కొలుస్తూ ఉంటారా వాళ్ళు?
అన్ని వెంకటేశ్వర గాడికి వెళ్తున్నారు, శివుడి కాడికి వెళ్తున్నారు, అన్ని చోట్లకి వెళ్తున్నారు.
అందరినీ?
అంటే మా నాకు డౌట్ ఏంటంటే మీ దేవస్థానాలు మీ సంపద హిందువులకు చెందదు,
ఉమ్, ఉమ్,
మరి మీరు హిందూ దేవస్థానాలకు వస్తున్నారు కదా, మళ్ళీ హిందువుల్లో కలవండి, మీరు
ఉమ్,
విడిగా ఉండడం ఎందుకు?
ఉమ్.
నాకు ఈ పాయింట్ ఎక్కడొచ్చిందంటే నా నా కులంలో నుంచి కూడా వచ్చింది.
మా మతం సపరేటు, మా మతం సపరేటు అంటున్నారు, కానీ మళ్ళీ హిందూ దేవుళ్ళను కూడా కొలుస్తున్నారు.
అంటే
ఎందుకు అలా సపరేట్ చెప్పుకొని మళ్ళీ సపరేటు అన్ని కూడా మీకు ఇప్పుడు ఏదైనా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కూడా సపరేటు వర్తిస్తున్నాయి వాళ్ళకి.
అలాగే పథకాలు అనేది కాని మేడం, రిజర్వేషన్ మేడం, పథకాలు ఏముండవు.
ఆ రిజర్వేషన్లు అన్ని కూడా.
మేబీ వాళ్ళందరూ హయ్యర్, వాళ్ళు జైన్లు అనే వాళ్ళందరూ బాగా డబ్బులు ఉన్న వాళ్ళే, మేబీ వాళ్ళకి సమ్ రిజర్వేషన్ ఉంది.
ఉమ్, కానీ సపరేట్ మళ్ళా వాళ్ళకి రిజర్వేషన్స్ ఉన్నాయి.
ఇక్కడ ఏమవుతుందంటే మేడం, వాళ్ళు మళ్ళీ హిందూ దేవస్థానాల్లోకి వస్తారు, వచ్చినప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు పదవుల్లో పొందుతారు.
ఉమ్, ఉమ్. అది ఎందుకు గమనించట్లేదు ప్రభుత్వము?
అంటే
ప్రభు ప్రభుత్వం చర్యలు చేపట్టాలి అంటున్నారు.
ప్రభుత్వమే కాదు మేడం, ఇతరులు. ఇక్కడ ఇతరులు అనే పదంలో ఏమైపోతుందంటే మేడం, మనకు అంత అవగాహన, యూనిటీ లేదు.
ఇతరులు కూడా. ఉమ్, ఉమ్,
మనకు అవగాహన ఇప్పుడు జైన్ టెంపుల్కి వెళ్తే వాళ్ళకి జైన్ ఒక యూనిటీ ఉంటుంది, వాళ్ళకి ఒక టెంపుల్లో ఒక కమిటీ ఉంటుంది, అన్నీ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అట్లా మన హిందూ టెంపుల్స్లో మనకు అట్లా కమిటీలు ఉండవు. నేను గతంలో చెప్పింది అదే, మెంబర్షిప్ సిస్టమ్ రావాలి అనే పదం నేను అంది కూడా అదే.
ఉమ్, ఉమ్,
ఈ సిస్టమ్ వచ్చినప్పుడు వాళ్ళని అందరినీ రానియం, ఎందుకంటే ఇది ఒక బిజినెస్ మేడం, ఇది బిజినెస్ మోడ్.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఎందుకు ఇక్కడికి వస్తున్నారంటే wherever money is there, there man will be there.
ఉమ్, um, ఉమ్,
ఇక్కడ జై శ్రీరామ్ అని ఎందుకంటాడు అంటే ఇక్కడ డబ్బు వస్తుంది అనడం వల్ల నాకు నష్టం ఏంటి, అందుకు వాళ్ళు వస్తున్నారని నేను అంటా.
ఉమ్. జై శ్రీ జై శ్రీరామ్ అంటే డబ్బు వచ్చేస్తుందా?
డబ్బు అంటే ఇప్పుడు జైన్లు అనే వాళ్ళు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ వాళ్ళ మతం అని సపరేట్గా మీరు ప్రకటించుకున్నప్పుడు, మీ దేవుడు అయినప్పుడు కృష్ణుడు కానీ రాముడు కానీ వీళ్ళెవరు మీ దేవుళ్ళు కాదన్నప్పుడు మీరు ఎందుకు వాళ్ళ పేరు సంబోధిస్తూ మీరు ఈ దేవాలయాల్లోకి వస్తున్నారు?
ఉమ్,
నాకున్న సందేహం అది. నా సందేహమే తప్ప వాళ్ళని బ్లేమ్ చేయట్లేదు. నాకు నాకు వాళ్ళకు వాళ్ళు నా సందేహాలు తీర్చమని అడుగుతున్నా.
ఉమ్, ఉమ్,
మీరు హిందువులా కాదా? మీరు హిందువులైతే మీరు కూడా మా దేవాలయాల్లో కలిసిపోండి.
ఉమ్,
లేదు అనుకున్నప్పుడు మీరు మా డబ్బుల కోసం ఏమైనా మీరు ఈ నాటకాలు ఆడుతున్నారా అని నాకు అనుమానం ఉంది.
ఉమ్, ఉమ్,
నా అనుమానం ఉంది కాబట్టి మీరు అట్లీస్ట్ దీనిలో దూరాకండి, మా వాళ్ళే ఉంటారు కదా
ఉమ్. మా రిజర్వేషన్లలో మీరు పాల్గొనొద్దు,
ఈ ఈ టెంపుల్స్ లో. కానీ ఇప్పుడు చాలా చోట్ల మీరు చూసుకోండి మేడం, జైన్స్ అనే వాళ్ళు కొద్దిమంది లాస్ట్ లో పైన లాస్ట్ జైన్ అని పెట్టుకుంటారు.
ఉమ్, ఉమ్, పెట్టుకోండి.
వాళ్ళు చాలా చోట్ల వాళ్ళు ఉంటారు.
ఉమ్.
నీకు నీకే ఈ దేశం ప్రకటించినప్పుడు
హిందువులు హిందువులు ఏం పెట్టుకుంటున్నారు, హిందువులకి ఏం వస్తలేదు కదా అనేది మీ పాయింట్.
ఏమీ లేదు, అందుకు వాళ్ళు దాన్ని పొందుతున్నారు, దాన్ని పొందకూడదు. ఆ బెనిఫిట్ హిందువులకు రావాలి, వాళ్ళకి కాదు.
ఓకే. ఉమ్, ఓకే, అది అంతవరకు అయితే బాగానే ఉంది సార్. మీరు మీరు చెప్పే పాయింట్ ఖచ్చితంగా కూడా సమాజంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు ఆలోచించాల్సిందే. కానీ ఇప్పుడున్న జనరేషన్ ని బట్టి, ఇప్పుడు నడుస్తున్న ఈ కాలాన్ని బట్టి ఎవరైనా మతం గురించి ఆలోచించే అంత ఇదిలో ఉన్నారంటారా? మతాలు ఇంకొకటి అది అదే అంటున్నా.
మతం అంటే ఏంటో తెలియదు మేడం జనాలకు.
ఇంకొకటి హిందూయిజం గురించి కానీ, వాళ్ళు బతుకుతున్న ఏ మతంలో అయితే ఉంటున్నారో ఆ మతం గురించి కానీ మన హక్కులు మనకు కావాలి అని పోరాడే అంత ఇదిలో ఉన్నారంటారా?
ఇవి ఒక ముస్లింలో క్రిస్టియన్లలో మాత్రమే ఉంది అని చెప్పొచ్చు మేడం ముఖ్యంగా.
ఉమ్, ఉమ్,
ఎందుకు అంటే వాళ్ళు ప్రతి ప్రేయర్కు వాళ్ళు ఫోన్లు చేసి పిలుచుకోవడం కానీ, వాళ్ళు గ్యాదర్ అవ్వడం కానీ ఒక టీం వర్క్ చేస్తుంది.
ఉమ్, ఉమ్.
హిందువులు అట్లా ఏది పనిచేయదు.
అది మంచైనా చెడైనా సరే, చెడు తలపెట్టడానికైనా సరే వాళ్ళు ఒక యూనిటీగా ఉన్నారు అనేది మీరు చెప్తున్నారు.
హిందువులు ఏంటంటే యూనిటీలో ఉంటారు మేడం. ఇక్కడ ఒకటి చెప్తా చూడండి మేడం, ఇక్కడ మంచి చెడు అనేది వాళ్ళకది మంచి, నీకు చెడు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, వాళ్ళు ఏది చేసినా వాళ్ళకి మంచి అనిపిస్తది.
వాళ్ళు వాళ్ళు వాళ్ళ మంచి కోసం వాళ్ళు చేశామంటారు, అది మనకు చెడుగా అయిండొచ్చు. వాళ్ళు కలిసిండేది వాళ్ళ మంచి కోసం అనే ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు, వాళ్ళ క్లెయిమ్ అది ఉంటుంది.
ఓకే, వాళ్ళు ఉంటారు, కానీ ఇతరులకు చెడు చెడు జరుగుతుంది అనేది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది.
మా మాకు ఇది జరిగింది కాబట్టి మేము అందరం కలిసి చేసాము అని వాళ్ళ క్లెయిమ్ వాళ్ళు చేసుకుంటారు.
ఉమ్,
ఇక్కడ మనకు కావాల్సినది మనం యూనిటీ అవ్వాలి అంటే ఏం చేయాలి, మన యూనిటీ ఎట్లుంటుందో చెప్పమంటారా మేడం?
ఉమ్,
రెండే రెండు రెండు ఎగ్జాంపుల్తో చెప్పొచ్చు.
ఉమ్,
దసరా వచ్చిందంటే పది రోజులు యూనిటీ వచ్చేస్తుంది అన్ని ఊర్లలో. వినాయక చవితి వచ్చిందంటే అన్ని ఊర్లలో యూనిటీ వచ్చేస్తుంది.
ఉమ్,
డబ్బులు ఇస్తారు, అన్నీ ఇస్తారు, అంతా తింటారు, అన్నీ అయిపోయింది, ఇంక అయిపోయింది, హిందుత్వం అయిపోయింది అడిగి.
ఉమ్. తర్వాత ఏముండదు ఇక, లేదు ఇక.
ఇంకా హిందుత్వం లేదు ఇంకా.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.